Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది సార్. అంటే మొన్నటి వరకు కూడా మనం చూసాం, మేము యుద్ధంలో గెలిచాము, ఇండియాని అంత డ్యామేజ్ చేస్తామని చెప్పేసి ఆ విజయోత్సవ సభలు కూడా వాళ్ళు నిర్వహించుకున్నారు. ఇప్పుడు చూస్తే నిన్న మేము శాంతి చర్చలకు రెడీ అని చెప్పేసి కూడా వాళ్ళు పిలుపునిచ్చారు. అండ్ మొన్న కూడా మనం చూసాం, సింధు నదీ జలాల విషయంలో ఇంకోసారి కూడా పునఃసమీక్షించుకోవాలని కూడా కేంద్రానికి లెటర్ రాశారు. సో ఇవన్నీ కూడా చూస్తుంటే మరి పాకిస్తాన్ భయపడి కాళ్ళ బేరానికి వచ్చినట్టు కనిపిస్తుందా సార్? మరి దీని పట్ల ఇప్పుడు ఇండియా ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది సార్?
ఇండియా స్టాండ్ చాలా ఫర్మ్గా ఉంది. ఎందుకంటే మా దేశంలో మీరు టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేసేంత కాలము మా మేము మిమ్మల్ని అటాక్ చేస్తూనే ఉంటాం. మిమ్మల్ని అంటే మీ దేశంలో ఉండే టెర్రరిస్ట్ క్యాంపులను అటాక్ చేస్తాం. మీరు దానికి రిటాలియేషన్గా మా దేశం మీద అటాక్ చేస్తే మేము దానికి ప్రపోర్షనేట్గా మేము కూడా అటాక్ చేస్తాం అనేది క్లియర్గా మన దేశం స్టాండ్ ఉంది. టెర్రరిజం మీరు మానుకుంటేనే మేము మానుకుంటాం, లేకపోతే మేము టెర్రరిజం యాక్టివిటీలు చేస్తాము, మీ ప్రజలు వచ్చి ఊత కోతలు వస్తూ ఉంటే మేము ఊరికే ఉండం అనేది మోడీ క్లియర్గా చెప్పాడు. అందుకని న్యూ నార్మల్ అనేది ఆయన చెప్పాడు. ఇంతకు ముందులాగా మేము ఉండం, మీరు టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేస్తే మేము మీ దేశంలో వచ్చి టెర్రరిస్ట్ క్యాంపులను అటాక్ చేస్తాం, దానికి మీరు ప్రతిస్పందించి మా మీద మీరు అటాక్ చేస్తే మేము మీ దేశం మీద అటాక్ చేస్తాం అనేది మోడీ కుండబద్దలు కొట్టినట్టుగా మొన్న లేటెస్ట్గా చెప్పాడు. సో దీంతో వాళ్ళు ఇప్పుడు ఏమైంది, వాళ్ళు ముందు మా ఆపరేషన్ వాళ్ళదేంది ఇన్సన్ ఉన్ మార్ మార్సూస్ అనే ఒక ఆపరేషన్ సక్సెస్ అయింది, మనం వాళ్ళ ఫ్లైట్లను కూల్చేసాము, అది చేసాం ఇది చేసామని దేశమంతా పోస్టర్లు, దేశమంతా thanks giving celebrations ఇవన్నీ చేశారు, పెద్ద డ్రామా ఆడారు. సో సక్సెస్ అని చెప్పారు. నే ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఇది ఊదరగొట్టారు. మోడీ వాళ్ళకి అండగా, సారీ ట్రంప్ వాళ్ళకి అండగా నిలబడ్డాడు పాకిస్తాన్కి. ఎందుకు నిలబడ్డాడంటే ట్రంప్ వ్యాపారాలు పాకిస్తాన్తో ఉన్నాయి. నేను సపరేట్గా వీడియో చేస్తాను, అది ఈరోజు బయటకు వచ్చాయి. ట్రంప్ పాకిస్తాన్తో ఏ ఏ వ్యాపారాలు ఉన్నాయి, ఎందుకంటే ట్రంప్ శాంతి అంటున్నాడంటేనే అతనికి వ్యాపార ప్రయోజనాలు ఉంటాయి. అతను గతంలో ఇజ్రాయెల్కి, యూఏఈకి, అరబ్ కంట్రీస్కి అబ్రహాం అకార్డ్స్ చేసినప్పుడు కానీ, తర్వాత రష్యా ఉక్రెయిన్ చర్చలప్పుడు కానీ, చర్చలకు ఇప్పుడు చేస్తున్నప్పుడు కానీ, పాకిస్తాన్ ఇండియా మధ్య శాంతికి కానీ అతనికి దాని వెనక వ్యాపార ప్రయోజనాలే ఉంటాయి. సో వ్యాపార ప్రయోజనాలు లేకుండా ట్రంప్ వేరే వాళ్ళ విషయాలకి ఎంటర్ కాడు. కాబట్టి ట్రంప్ పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తున్నాడు. కాబట్టి పాకిస్తాన్ ఏంటి, ఇండియాను బెదిరిద్దామని ట్రై చేసుకుంది. కానీ ఇండియా ఫర్మ్గా ఉంది, ఇండియాలో ప్రజలందరూ కూడా ఏకంగా ఉన్నారు. దాంతో మోడీ కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. రెండోది, యుద్ధం ఆపారు, అది కూడా పాజ్. ఇండియా చెప్తున్నది ఏమంటే యుద్ధాన్ని మేము పర్మనెంట్గా ఆపలేదు, ఇది పాజ్ మాత్రమే అని ఇండియా క్లియర్గా చెప్పింది. సో ఇప్పటి వరకు ఈ పాజ్ని మేము ఎప్పుడైనా కూడా పునరుద్ధరిస్తాం. మేము ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీని మానుకున్నంత వరకు మేము మళ్ళీ యుద్ధం వచ్చే అవకాశం, ఆపరేషన్ సింధూర్ ఆగలేదు అని డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ కూడా చెప్పాడు. రెండవది, ఇండస్ వాటర్ ట్రెటీని అబేయన్స్లో పెట్టాం, దాన్ని వెనక్కి తీసుకోవట్లే మోడీ. అంటే పాకిస్తాన్ మీద విధించిన డిప్లొమాటిక్ ఆంక్షలు కానీ, ఎకనామిక్ ఆంక్షలు కానీ, వాటర్ ట్రెటీ అబేయన్స్ కానీ ఈ మూడిట్లో నుంచి వెనక్కి వెళ్ళలేదు. అంటే ఇండియా పాకిస్తాన్ని ప్రెజరైజ్ చేయడం అనేది తగ్గలేదు. సో పాకిస్తాన్తో ఇండియా సివిల్ చర్చలు అంటారు. ఇప్పటి వరకు ఏంటంటే మనకి పాకిస్తాన్ కింద డీజీఎంఓ స్థాయిలో హాట్ లైన్లో చర్చలు జరిగాయి. Director General of Military Operations India, Director General of Military Operations Pakistan, వీళ్ళిద్దరూ హాట్ లైన్ ద్వారా చర్చలు చేసుకున్నారు. Military to military discussion. Civilian ప్రభుత్వం సివిలియన్ ప్రభుత్వం డిస్కషన్ ఇప్పటివరకు స్టార్ట్ కాలేదు. సో అందువల్ల ఏమైందంటే మోడీ ఒకటే చెప్పాడు, రెండు కండిషన్ల మీదనే మేము చర్చలకు వస్తాం. రెండు కండిషన్లు ఏంటి? ఒకటి, టెర్రరిజం డిస్కస్ చేయాలి, మా దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీలకి గతంలో చేసిన వాటికి మీరు బాధ్యత వహించాలి. మేము కొంతమందిని అడిగాము, వాళ్ళని మీ మసూద్ అజర్ కావచ్చు, తర్వాత హఫీజ్ కావచ్చు, హఫీజ్ నసీదా ఏందో ఆ పేరుంది, సో లష్కరే తోయిబా అండ్ జైషే మొహమ్మద్, ఈ రెండు ఆర్గనైజేషన్కి సంబంధించిన కొంతమంది టెర్రరిస్టులు, అట్లాగే దావూద్ ఇబ్రహీం, అట్లాగే ముంబై పేలుళ్ళకు కారణమైన టైగర్ మమూన్, ఇలాంటి వాళ్ళు మేము లిస్ట్ ఇచ్చాం, వాళ్ళని మాకు అప్పగించాలి. That is one condition. Second condition Kashmir, అజా అది కూడా ఆజాద్ కాశ్మీర్ అని పేరు పెట్టారు. అంటే పాకిస్తాన్ ఆధ్వర్యంలో కొంత కాశ్మీర్ ఉంది, కొంత ఇండియన్ ఆధ్వర్యంలో కంట్రోల్లో కొంత కాశ్మీర్ ఉంది, మధ్యలో ఎల్ఓసి ఉంది, లైన్ ఆఫ్ కంట్రోల్ ఏడు వందల నలభై కిలోమీటర్లు. సో దీ ఈ కాశ్మీర్ మీద మాత్రమే చర్చలకు వస్తాం. ఈ రెండు అంశాలే, టెర్రరిజం, కాశ్మీర్ అని మోడీ కుండలు బద్దలు కొట్టినట్టు క్లియర్గా చెప్పాడు. ఇప్పుడు పాకిస్తాను ఇన్ని రోజులు మేము గెలిచిపోయినాం, ఇండియాని దెబ్బతీసాము, మన ఆపరేషన్ సక్సెస్ ఇవన్నీ చెప్పుకుంటున్న వాళ్ళు సడన్గా నిన్న వాళ్ళ సెనెట్ మీటింగ్లో వాళ్ళ ఫారిన్ మినిస్టర్ ఇషాక్ దార్ ఏమని పిలిపించాడు? శాంతి చర్చల కోసం పిలిపిస్తున్నాడు. అట్లాగే వాళ్ళ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ కూడా ఇండియాతో శాంతి చర్చల కోసం మేము రెడీగా ఉన్నాం, శాంతి చర్చలు చేసుకోవాలని కోరుకుంటున్నాం, అట్లాగే ఈ వాటర్ ట్రీటీని అబియన్స్ని వెనక్కి తీసుకొని నార్మల్గా వదిలేయాలని, వాటర్ వదిలేయాలని కోరుకుంటున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఈ యుద్ధం కంటే కూడా ఈ వాటర్ ట్రీటీని అబియన్స్లు పెట్టడం వాళ్ళకి చాలా ఇబ్బందికరం. చాలామంది మన దేశంలో మోడీని విమర్శించే వాళ్ళు ఏమంటారంటే మన వాటర్ని ఆపలేం కదా, అది వెళ్ళిపోతుంది కదా అని. అంటే ఇదేంటంటే లోతుపాతులు తెలుసుకోకుండా మోడీని విమర్శించే బ్యాచ్ వీళ్ళు. నిజానికి ఏంటంటే వాటర్ని ఆపలేమనేది కరెక్టే, కానీ మనం కొద్దిగా ఆపి గబుక్కని ఎక్కువ వదిలేమనుకో, మొన్న అదే కదా జరిగింది, చనాబ్ నదిలో ఎండిపోయింది, సడన్గా వాటర్ వదిలేసరికి వాళ్ళకి వరదలు వచ్చాయి. వరదలు చేయగలం, క్రియేట్ చేయగలం. అట్లాగే మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వాటర్కి సంబంధించిన అనేక ప్రాజెక్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు కూడా ఈ ట్రిటీలో ఉంటుంది. అవన్నీ ఆపేసాం. వాళ్ళ ఇంజనీర్లు వాళ్ళ దీన్ని మన భూభాగంలోకి రావడం ఇంతకుముందు జరిగేది వాటర్కి సంబంధించి. అవన్నీ మానేస్తే వాళ్ళ కన్ఫ్యూజన్ వస్తుంది. ఎప్పుడు వాటర్ ఆపుతారు, ఎప్పుడు వదులుతారు తెలియని ఒక కన్ఫ్యూజన్లో వాళ్ళు ఉంటారు. సో పంటలు వేసుకోవాలా లేదా, వాటర్ నమ్మాలా లేదా. ఎయిటీ పర్సెంట్ అగ్రికల్చరు దీంతో డిపెండ్ అయింది. పవర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ వాటర్ ఉంది, తాగునీరు ఉంది. ఇవన్నీ దెబ్బ కదా వాళ్ళకి. అందుకని వాళ్ళు ఆ బింకాలు బేరాలు పోయారు, ఇన్ని రోజులు డ్రామా చేశారు. ఇప్పుడు కాళ్ళబేరానికి వచ్చినట్టు కనిపిస్తుంది. మోడీ ప్రభుత్వం కూడా ఏంది, వాళ్ళతో పాకిస్తాన్ని మనమేం శత్రు దేశంగా పరిగణించట్లేదు, పాకిస్తాన్ నాశనం అయిపోవాలని కోరుకోవట్లేదు, యుద్ధం కోరుకోవట్లేదు. యుద్ధం అనేది ఏ చిన్న దేశంతో యుద్ధమైనా కూడా పెద్ద దేశానికి కూడా ఇబ్బంది. గతంలో చూసినప్పుడు అమెరికా వియత్నాంతో వారు చేసిన, అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో వారు చేసిన, ఈవెన్ పాలస్తీనాతో ఇజ్రాయెల్ ఎప్పటి నుంచో వారు చేస్తున్న, అనేక మన లేటెస్ట్గా రష్యా ఉక్రెయిన్తో చేస్తున్న చిన్న దేశాల వల్ల పెద్ద దేశాలు కూడా నష్టం జరుగుతుంది. ఒకటి మిలిటరీ పరంగా మన వాళ్ళు కూడా అనేక మంది చనిపోతారు. మొన్న ఆయన కూడా ఎయిర్ మార్షల్ ఏకే భారతి చెప్తున్నాడు కదా, కంబాట్ అంటేనే లాసెస్ ఉంటాయని చెప్తున్నాడు ఆయన. కాబట్టి దాని తర్వాత ఎకనామిక్గా పాకిస్తాన్ ఆల్రెడీ దివాలా తీసిన దేశం, అది ఐఎంఎఫ్ బెయిల్అవుట్ల మీద బతుకుతున్నారు. ఆల్రెడీ ఇరవై ఐదవ బెయిల్అవుట్ వచ్చింది ఐఎంఎఫ్, ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు వచ్చింది, ఒక బిలియన్ డాలర్లు. వాళ్ళు అప్పటికప్పుడు ఆ ఊపిరి నిలుపుకోవడానికి బెయిల్అవుట్లు సరిపోతుంది. ఆ దేశంతో మనకి ఎందుకు కాంపిటీషన్? మనం ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం ఎకనామీలో, థర్డ్ ప్లేస్కి వెళ్ళే అవకాశం ఉంది. గ్లోబల్ లెవెల్లో ఇవాళ ఇండియా బ్రహ్మాండంగా ఉంది అనేక ఫ్రంట్లలో. సో మనం పాకిస్తాన్తో కంపీట్ చేసుకొని పాకిస్తాన్తో యుద్ధం అని చెప్పి వాళ్ళకేముంది, మన దేశాన్ని ప్రోగ్రెస్ని ఆపడానికి కూడా వాళ్ళు యుద్ధం కవింపు చేయొచ్చు. సో మనం ఆ ట్రాప్లో పడకూడదు. సో ఇది మోడీ ప్రభుత్వానికి క్లారిటీ ఉంది, క్లియర్గా ఉంది. మోడీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం యుద్ధం కోరుకోవట్లేదు, ముందు నుంచి కూడా అదే చెప్తుంది, మేము యుద్ధం కోరుకోవట్లేదు, కానీ మీరు టెర్ర మీరు వచ్చి మా దేశంలో మా పౌరులను చంపుతుంటే మేము ఊరుకోము, మీ టెర్రరిస్ట్ యాక్టివిటీల మీద వాళ్ళ క్యాంపుల మీద అటాక్ చేస్తాం, దానికి మీరు ప్రతిస్పందనగా మా దేశం మీద అటాక్ చేస్తే మేము రిటాలియేట్. ఇది క్లియర్ స్టాండ్. మోడీ ప్రభుత్వం పాకిస్తాన్ ఓడించాలనో యుద్ధం చేయాలనో ఏమీ లేదు. సో ఈ స్టాండ్ క్లియర్గా ఉంది కాబట్టి పాకిస్తాన్కి ఇప్పుడు అర్థమైంది, దీనివల్ల మనకే నష్టం, మన అక్కడ మిలిటరీలో తిరుగుబాట్లు ఉన్నాయి, ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆల్రెడీ ప్రతిపక్ష నాయకుడు, పాపులర్ ప్రతిపక్ష నాయకుడు ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టున్నారు. ఇటువంటి ఒక కండిషన్లో పాకిస్తాన్ ఇప్పుడు కాళ్ళబేరానికి వచ్చి మోడీని రిక్వెస్ట్ చేస్తుంది. నైంటీ నైన్ లాహోరు అగ్రిమెంటు చేసుకున్నాం కదా అప్పుడు మన వాజ్పేయి ఆధ్వర్యంలో, అలాగే ఇప్పుడు కూడా శాంతి చర్చలు అవసరం ఉంది, మేము రెడీగా ఉన్నాము అని పాకిస్తాన్ చెప్పింది. ఇప్పుడు దీనికి ఇండియా ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే ఇండియా స్టాండ్ మొన్ననే క్లియర్గా చెప్పాడు కాబట్టి మో మోడీ. అక్కడ పాకిస్తాన్ ఒక కండిషన్ ఏం పెడుతుందంటే, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో జరగాలి చర్చలు ఉంటుంది. కానీ ఇండియా క్లియర్గా ఏం చెప్తుంది, నైన్టీన్ సెవెంటీ టూ ఇందిరాగాంధీకి జుల్ఫికర్ అలీ భుట్టోకి మధ్య జరిగిన సిమ్లా అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ సిమ్లా అగ్రిమెంట్ ప్రకారం థర్డ్ పార్టీ ఇంటర్వెన్షన్ అనేది అలో చేయరు. థర్డ్ పార్టీ అంటే అది ఐక్యరాజ్య సమితి కావచ్చు, అమెరికా కావచ్చు, ఇంకో దేశం కావచ్చు, వేరే దేశాలు మన మధ్య రాకూడదు, మనం ఇద్దరమే చర్చలు చేసుకోవాలనేది సిమ్లా అగ్రిమెంట్. దాని ప్రకారం మోడీ ఏమంటాడంటే వేరే దేశాలతో అనవసరం, మన ఇద్దరే కూర్చుందాం చర్చలకి, కానీ ఈ రెండు విషయాలే అజెండాలో ఉండాలి, ఇంకా వేరే మేము చర్చకి రామని చెప్తున్నారు. దానికి పాకిస్తాన్ ఇంకొక కొన్ని రోజుల్లో దానికి కూడా ఒప్పుకొని మూసుకొని చర్చలకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
Okay sir.
ఎందుకంటే మన సైన్యం మోహరించుంది, మన ట్రెటీ అవేయన్స్లో ఉంది, వాళ్ళ మీద ఎకనామిక్ శాంక్షన్స్ ఉన్నాయి, ట్రేడ్ ఆగిపోయింది. దీనివల్ల ఖచ్చితంగా పాకిస్తాన్ పైకి ఎన్ని బేరాలు పోయినా బేరాలు పోయినా పాకిస్తాన్కి నష్టం తప్ప. ఎందుకంటే ఇవాళ అమెరికా ఇండియాని కంట్రోల్ చేసే స్థితిలో లేదు. ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా చైనాలో ఉన్న యాపిల్ పెట్టుబడుల్ని చైనా నుంచి విత్డ్రా చేసుకుని ఇండియాలో పెడతామంటే ట్రంప్ ఏమన్నాడు, పెట్టకండి అని బెదిరించాడు. కానీ వాళ్ళు వినట్లేదు, చేసుకుంటున్నారు ఒప్పందాలు మనతో ఆల్రెడీ జరుగుతున్నాయి. కాబట్టి ట్రంప్ అనుకోవచ్చు నేనేదో దేశ ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తాను, ఇవాళ కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. అమెరికా బలహీనతలు అమెరికా ఉన్నాయి. ఇప్పుడు చైనాను మొన్నటి వరకు బెదిరించింది.